డయాబెటీస్ ఉన్న వాళ్ళు లో గ్లైసిమిక్ ఇండెక్స్ 55 లేదా తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న రైస్ని ప్రిఫర్ చేయాలి. అలా అవి ఏవేవి అంటే basmati rice, whole grain basmati especially, brown rice, red rice, black rice. ఇలాంటి రైస్లో మనకి ఫైబర్ మోతాదు ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం అంటే కార్బోహైడ్రేట్ లోడ్ కొంచెం తక్కువగా ఉంటుంది. డైజెషన్ కూడా చాలా ఫాస్ట్గా వైట్ రైస్ అన్నట్టు అవ్వదు, చాలా స్లోగా అవుతుంది. అందువల్ల షుగర్ అనేది మెల్లమెల్లగా బ్లడ్లో రిలీజ్ అవుతుంది. దీనివల్ల షుగర్ స్పైక్స్ ఒకటే లెవెల్లో, అంటే ఒకటేసారిగా షుగర్ బాగా పెరిగిపోవడము మళ్ళీ తగ్గడము, ఇలాంటి స్పైక్ అనేది మనకి అవాయిడ్ అవుతుంది. సో డయాబెటిక్ పేషెంట్స్ కూడా రైస్ని ఎంజాయ్ చేయొచ్చు. ఎలా చేయాలి అంటే చూస్ the best variety. అంటే ఇలా లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే rice, whole grain basmati, brown rice, red rice, black rice ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. అంతేకాకుండా వాటిని ఎలా వండుతున్నాం అనేది కూడా ఇంపార్టెంటే. స్లోగా కుక్ చేయాలి. గంజి వంచేసి తీసుకోవడం వల్ల మనకు కొంతమేరకు కార్బోహైడ్రేట్ లోడ్ తగ్గిపోతుంది, ఆ స్టార్చ్ వెళ్ళిపోతుంది. సో ఆ రైస్లో వచ్చే గ్లైసిమిక్ ఇండెక్స్ కొద్దిగా తగ్గుతుంది. అండ్ తినే మోతాదులో ఆ రైస్ పోర్షన్లో ఎక్కువగా వెజిటబుల్స్, దాల్ అంటే పప్పులు ఎక్కువగా కలిపి తీసుకోవడం వల్ల ఆ రైస్లో షుగర్ పీక్స్ అనేవి కొంతమేర కంట్రోల్కి వస్తాయి. అండ్ ఎంత పోర్షన్ రైస్ తీసుకుంటాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో పోర్షన్ కంట్రోల్గా ఉంచాలి.